దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చేసింది. దేశవ్యాప్తంగా ఉన్న రాజకీయ నాయకుల విగ్రహాలకు జెండా రంగులకు ముసుగులు వేసేశారు. దేశ సరిహద్దులతో పాటు రాష్ట్ర, అంతర్రాష్ట్ర, అంతర్జిల్లాల చెక్పోస్టుల వద్ద భారీ భద్రత పెంచుకోవడమే కాకుండా గ్రామాల్లో సైతం చెక్పోస్టులను ఏర్పాటు చేసి నగదు, నగలు ప్రవాహాన్ని అడ్డుకోవటానికి ఈసీ అన్ని పకడ్బందీగా చేస్తోంది. ఇక అభ్యర్థుల విషయానికి వస్తే ప్రచారాన్ని హోరెత్తించడానికి సమాయత్తమవుతున్నారు. అయితే అసలు ఎన్నికల్లో అంతంత ఖర్చు చేయటానికి వారికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? అసలు ఒక ఎమ్మెల్యే గెలవాలంటే ఎంత డబ్బు అవసరం? ఎంత డబ్బు ఖర్చు పెట్టడానికి ఈసీ పర్మిషన్ ఇస్తుంది? తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలకు నగరా మోగింది. వాటితో పాటు కొన్ని రాష్ట్రాల్లో లోక్సభ ఎన్నికలు కూడా జరగనున్నాయి. ఇప్పటికే షెడ్యూల్ విడుదలై కోడ్ అమల్లోకి వచ్చింది. నోటిఫికేషన్ రాగానే ఆయా పార్టీలు ప్రకటించిన అభ్యర్థులకు బీఫాములు ఇవ్వటం, నామినేషన్లు వేయటం జరుగుతోంది. ఒకవేళ పార్టీ నుంచి టికెట్టు ఆశించి రాకపోతే వేరే పార్టీ నుంచి టికెట్టు రప్పించుకోవటం లేదా ఇండిపెండెంట్గా నిలబడటం అంతా షరామామూలుగానే జరిగే విషయం. అయితే ఎమ్మెల్యేగా పోటీ చేసే అభ్యర్థికి కొన్ని అర్హతలు ఉండాలి. అభ్యర్థి ఇరవై ఐదేళ్లు నిండి ఉండి రాష్ట్రంలోని ఏదైనా నియోజకవర్గంలో ఓటు హక్కు కలిగి ఉండాలి. కేంద్ర ఎన్నికల సంఘం నిర్దేశించిన ఫారం ట్వంటీ సిక్స్ నోటరైజ్డ్ అఫిడవిట్లో అన్ని వివరాలను నమోదు చేయాల్సి ఉంటుంది. అలాగే పోటీ చేసే అభ్యర్థి డిపాజిట్ కూడా చెల్లించాల్సి ఉంటుంది. అసెంబ్లీకి ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు తమ నామినేషన్తో పాటుగా జనరల్, బీసీ కేటగిరీకి చెందిన అభ్యర్థులు పదివేల రూపాయలు, ఎస్సీ, ఎస్టీలు ఐదు వేల రూపాయల చొప్పున నామినేషన్ రుసుం అంటే డిపాజిట్ చెల్లించాల్సి ఉంటుంది. పోలింగ్ ఫలితాల అనంతరం అభ్యర్థికి కనీస ఓట్లు వస్తే డిపాజిట్ తిరిగి ఇస్తారు. డిపాజిట్ రావాలంటే మొత్తం పోలై చెల్లిన ఓట్లలో కనీసం ఒకటి బై ఆరో వంతు అంటే పదహారు పాయింట్ ఆరు ఆరు ఓట్లు పొందాలి. అంటే వందకు దాదాపుగా పదిహేడు ఓట్లు పొందాలి. అలా పొందిన అభ్యర్థులకు డిపాజిట్ తిరిగి చెల్లిస్తారు. లేదంటే అభ్యర్థులకు డిపాజిట్ మొత్తం తిరిగి రాదు. దీన్నే డిపాజిట్ గల్లంతు అని అంటుంటారు. గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల గుర్తులు అభ్యర్థులకు రావాలంటే ఏ ఫారం, బి ఫారం కావాల్సి ఉంటుంది. పార్టీ తన అభ్యర్థిగా ఎవరినైతే ఎంపిక చేస్తుందో వారికి బి ఫారం అందిస్తారు. బి ఫారం అందించే వ్యక్తికి ముందుగా ఇచ్చేదే ఏ ఫారం. ఏ అభ్యర్థినైతే పార్టీ ఎంపిక చేసి ఏ ఫారం అందిస్తుందో వారికి మాత్రమే తర్వాత బి ఫారం అందిస్తారు. ఏ ఫారం అందుకున్న పార్టీ అభ్యర్థి ముందుగా తనకు లభించిన ఏ ఫారంను ఎన్నికల అధికారులకు సమర్పిస్తారు. నామినేషన్ వేసే సమయంలో ఎన్నికల అధికారులకు ఈ బి ఫారాన్ని దాఖలు చేస్తే పార్టీకి సంబంధించిన ఎన్నికల గుర్తును సదరు అభ్యర్థికి ఎన్నికల సంఘం కేటాయిస్తుంది. పార్టీ అధ్యక్షుడు ప్రత్యేకంగా నియమించిన ప్రతినిధుల ద్వారా ఈ బి ఫారాన్ని అందిస్తారు. పార్టీ సింబల్తో పాటు చేయాలంటే ఈ బి ఫారం తప్పనిసరి.
ఎన్నికల అంటే భారీ ఖర్చుతో కూడుకున్న పని. భద్రతా సిబ్బందిని మొదలుకొని పోలింగ్ బూత్, ఈవీఎంల తరలింపు, సిబ్బందికి ట్రైనింగ్, ప్రజలకు అవగాహన కార్యక్రమాలు వంటి ఎన్నో పనులు చేయాల్సి ఉంటుంది. అయితే ఎన్నికలలో నిలబడే అభ్యర్థులు కూడా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అయితే ఎమ్మెల్యే ఖర్చు పెట్టిన ప్రతి దానికి ఈసీకి లెక్కలు చెప్పాల్సి ఉంటుంది. ఈసీ నిర్ణయించిన డబ్బు కంటే ఎక్కువ ఖర్చు చేస్తే అభ్యర్థిని డిస్క్వాలిఫై చేస్తారు. నిజంగా వారు ఖర్చు పెట్టిన లెక్కంతా చెబితే దేశంలో ఏ ఎమ్మెల్యే కూడా అసెంబ్లీలో అడుగు పెట్టలేడేమో. అందుకే తక్కువ లెక్కలు చూపించేవారు. సభలు, సమావేశాల నిర్వహణకు అయ్యే ఖర్చులు, కార్యకర్తలకు కాఫీ, టిఫిన్, బిర్యానీల కోసం చేసే ఖర్చును అభ్యర్థులు గతంలో తక్కువగా చూపించేవారు. కానీ ఈసారి అలాంటి అవకాశం లేకుండా ఎన్నికల అధికారులు ధరల జాబితాను రూపొందించారు. ఆ లిస్టు ప్రకారమే అభ్యర్థి ఖర్చులను లెక్కకట్టనున్నారు. వాటర్ ప్యాకెట్ నుంచి సమావేశాల్లో ఏర్పాటు చేసే భారీ బెలూన్లు, ఎల్ఈడి స్క్రీన్లకు సైతం ధర నిర్ణయించారు. ఒక్కో బెలూన్కు నాలుగు వేల రూపాయలు, ఎల్ఈడి స్క్రీన్కు పదిహేను వేల రూపాయలు రోజు అద్దెగా పరిగణిస్తారు. ఫంక్షన్ హాల్లో సమావేశం నిర్వహిస్తే టౌన్లలో అయితే పదిహేను వేల రూపాయలు అభ్యర్థి తన ఖర్చులో నమోదు చేయాలి. ఎన్నికల సంఘానికి అభ్యర్థి సమర్పించే ఎన్నికల వ్యయంలో కుర్చీలు, టేబుళ్లు, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనే కళాకారుల పారితోషిక వివరాలు ఉండాలని ఈసీ స్పష్టం చేసింది. ఒక లోక్సభ స్థానం నుంచి ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి కనిష్టంగా డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేస్తే గరిష్టంగా తొంభై ఐదు లక్షల రూపాయల వరకు ఖర్చు చేయవచ్చని వెల్లడించింది. ఈ ఆదేశాలు అతిక్రమిస్తే ఎన్నికల నుంచి డిస్క్వాలిఫై చేస్తుంది ఎన్నికల సంఘం. అలాగే గరిష్టంగా ఉన్న ఖర్చు తొంభై ఐదు లక్షలను అన్ని నియోజకవర్గాల్లో కాకుండా ఎక్కువ మంది ఓటర్లు ఉన్న పెద్ద నియోజకవర్గాలను మాత్రమే కేటాయించింది. పార్లమెంటు అంటే దాదాపు పదిహేను లక్షల పైచిలుకు ఓటర్లు ఉంటారు. అదే అత్యధిక ఓటర్లు కలిగిన నియోజకవర్గమైతే ఇరవై ఐదు లక్షల మంది ఓటర్లు ఉంటారు. అలాంటి చోట బరిలో నిలిచిన అభ్యర్థి తొంభై ఐదు లక్షల రూపాయల వరకు ఖర్చు చేయవచ్చు. ఈ పరిమితికి మించకూడదు. అదే పదిహేను లక్షల లోపు ఓటర్లు ఉన్న వాటిని చిన్న నియోజకవర్గాలుగా పరిగణిస్తారు. ఇక్కడ పోటీ చేసే అభ్యర్థులు డెబ్బై ఐదు లక్షల రూపాయల వరకు ఖర్చు చేయవచ్చు. అంతకు మించితే ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ చట్టపరమైన చర్యలు తీసుకుంటోంది. ఇక అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి కనిష్టంగా ఇరవై లక్షల రూపాయలు ఖర్చు చేస్తే గరిష్టంగా నలభై లక్షల రూపాయల వరకు ఖర్చు చేయవచ్చని ఆదేశాలు జారీ చేసింది. అలాగే గరిష్టంగా ఉన్న ఖర్చు నలభై లక్షల రూపాయలను అన్ని నియోజకవర్గాల్లో కాకుండా ఎక్కువ మంది ఓటర్లు ఉన్న పెద్ద నియోజకవర్గాలకు మాత్రమే కేటాయించింది. అసెంబ్లీ అంటే దాదాపు ఒకటిన్నర నుంచి రెండు లక్షల వరకు ఓటర్లు ఉంటారు. అదే అత్యధిక ఓటర్లు కలిగిన నియోజకవర్గం అయితే మూడు లక్షల మంది ఓటర్లు ఉంటారు. అలాంటి చోట బరిలో నిలిచిన అభ్యర్థి నలభై లక్షల రూపాయల వరకు ఖర్చు చేయవచ్చు. ఈ పరిమితికి మించకూడదు. అదే రెండు లక్షల లోపు ఓటర్లు ఉన్న వాటిని చిన్న నియోజకవర్గాలుగా పరిగణిస్తారు. ఇక్కడ పోటీ చేసే అభ్యర్థులు ఇరవై లక్షల రూపాయల వరకు ఖర్చు చేయవచ్చు. అంతకు మించితే ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ చట్టపరమైన చర్యలు తీసుకుంటుంది. ఇక ఎంపీ ఎలక్షన్స్లో తొంభై ఐదు లక్షలు ఖర్చు చేసేందుకు పర్మిషన్ ఇస్తుంది ఈసీ. ఈ లిమిట్ దాటితే ఈసీ చర్యలు తీసుకుంటుంది. కానీ వాస్తవానికి వచ్చేసరికి ఈ ఖర్చు దాటిపోతుంది. ఎలక్షనీరింగ్లో భాగంగా ప్రచారం చేస్తారు. జాతీయ, రాష్ట్ర స్థాయిలో జరిగే ఎలక్షనీరింగ్ అనేది చాలా హుందాగా ఉంటుంది. కానీ నియోజకవర్గాల స్థాయికి వచ్చేసరికి ఎమ్మెల్యేల ఎన్నిక అనేది చాలా లోతుగా జరుగుతుంది. ఇక కార్యకర్తల ఖర్చు, ఎలక్షన్ క్యాంపెయిన్ అయిన ఖర్చు, పార్టీ కార్యక్రమాల కోసం ఎంతో ఖర్చు చేస్తారు. ఇదంతా ఒక ఎత్తైతే పార్టీ నుంచి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకోవడానికి మరింత ఖర్చు చేయాల్సి ఉంటుంది ఒక్కో అభ్యర్థి. ఎన్నికలలో గెలవటానికి అభ్యర్థులు ఒకరిని మించి ఒకరు ఖర్చు చేస్తారు. ఇక ఓటర్లను ఆకర్షించడం కోసం కోట్లను ఖర్చు చేస్తారు. తమ కుటుంబ సభ్యుల పేరిట ఉన్న ఆస్తులు, బినామీల పేరున ఉన్న ఆస్తుల ద్వారా అభ్యర్థులు డబ్బును సమకూర్చుకుంటారు. ఈ ప్రాసెస్ని ఎన్నికలకు ఒక సంవత్సరం ముందుగానే మొదలు పెడతారు. డబ్బును కేవలం పంపిణీ చేయడం కోసమే కాకుండా చోటామోటా నాయకుల్ని, కుల సంఘాల నాయకులను తమ వైపు తిప్పుకోవడానికి వాడుతుంటారు. నియోజకవర్గంగా ఉన్న ప్రతి మండలానికి ఖర్చు చేసే విధంగా ప్రణాళికలు రచించుకుంటారు. అలాగే ప్రచారంలో తిరిగే కార్యకర్తలకు బిర్యానీ ప్యాకెట్టు, మందు తప్పనిసరిగా ఉంటుంది. ఇక స్టార్ క్యాంపెయినర్లు ప్రచారానికి వస్తే మరింత ఖర్చు అవుతుంది. ఒక సామాన్య వార్డులో ప్రచారానికి దాదాపు ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. ఎన్నికలలో డబ్బు పంపిణీ అనేది చాలా సాధారణ అంశంగా మారిపోయింది. ఓటర్లు అందరికీ డబ్బు పంపిణీ చేస్తారు అంటే అలా చేయరు. ఓ ప్రణాళిక ప్రకారమే చేస్తారు. ఓటర్ల లిస్టు, తమకు మండలంలో ఉన్న పట్టుపై ఆధారపడి డబ్బును పంపిణీ చేస్తారు. పట్టణాల్లో కంటే రూరల్ ఏరియాల్లో డబ్బు తీసుకున్నా ఓటు తమకే వేస్తారన్న గ్యారంటీ ఉండదు. అందుకే పట్టణాల్లో కంటే రూరల్ ఏరియాస్ ధన ప్రవాహం ఎక్కువ. ప్రచార సమయం ముగిసే వరకు డబ్బు పంపిణీ ఒకలా ఉంటే, ప్రచార సమయం ముగిసి పోలింగ్ తేదీ ముందు చేసే డబ్బు పంపిణీ ఒక ఎత్తుగా ఉంటుంది. అలా దాదాపు ఒక ఎమ్మెల్యే అభ్యర్థి పోటీలో నిలబడినప్పటి నుంచి పార్టీ కార్యక్రమాలు, ప్రచారాలు, గిఫ్ట్లు పంపిణీ అంతా చూసుకుంటే దాదాపు యాభై కోట్ల వరకు ఖర్చు చేస్తాడు. పోటీ చేసిన ప్రతి అభ్యర్థి ఇంత ఖర్చు పెడతాడా అంటే కాదు. కానీ ప్రధాన ప్రతిపక్షాలుగా ఉన్నవారు మాత్రం ఖర్చు చేస్తారు. ఇంత ఖర్చుని ఈసీకి తెలియకుండా ఎలా మేనేజ్ చేస్తారంటే ఖర్చు వేరే వారి పేరు మీద ఉంటుంది. బ్యానర్స్ దగ్గర నుంచి హోటల్స్, బిల్డింగ్స్, ప్రచార వాహనాల వరకు ఇలా అన్ని వేరే వారి మీ పేరు మీదే ఉంటుంది. అందుకే ఈసీ చర్యలు తీసుకోలేకపోతుంది. ఎన్నికలలో ఎంత ఖర్చు చేస్తారు కాబట్టి గెలిచాక చేసిన ప్రతి పనిలో కమిషన్లు, సెటిల్మెంట్లు, మద్యం సిండికేట్లో వాటాలు, రియల్ ఎస్టేటు, ఇసుక నుంచి డబ్బులు తీసుకుంటారు. అలా వారు గెలిచిన ఆరు నెలల్లోనే వారు ఎన్నికలలో ఖర్చు పెట్టిన ప్రతి రూపాయికి వడ్డీతో సహా తిరిగి వచ్చేస్తుందన్నమాట. కాబట్టి రాజకీయం అనేది సేవ అనే కంటే ఓ వ్యాపారం అనడం చాలా బెటర్ అని అనిపిస్తుంది. అయితే ఇక్కడ డబ్బు ఇచ్చి ఓట్లు కొనుక్కొని అదే డబ్బు ఇస్తే పనులు చేసి పెట్టే ప్రజాప్రతినిధులది తప్పు అంటారా, లేదా డబ్బు తీసుకొని ఓట్లు వేస్తున్న ప్రజలది తప్పంటారా? కామెంట్ చేయండి.